ఒక ఊరిలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా, మంచితనంతో జీవించేవాడు. తనకి చిన్న పొలమే ఉన్నా తనకు వచ్చేదానితో సంతృప్తిగా ఉండే మనిషి. ఎవరినీ మోసం చేయడు. ఎవరైనా చేసినా అతను సహకరించేవాడు కాదు. ఒకరోజు రామయ్య పొలంలో పనులు చేస్తుండగా భూమిలోపల ఏదో తగిలినట్టు అనిపించింది. ఆసక్తిగా తవ్వగా లోపల ఒక పెద్ద పెట్టి కనిపించింది. దాన్ని తీసి తెరిచి చూడగా అది బంగారు నాణేలతో నిండి ఉంది. రామయ్య ఆశ్చర్యపోయాడు.
అబ్బా, ఇది నా అదృష్టం. అరెరే, లేదు లేదు, ఇది నాది కాదు. ఈ భూమి నాకు అమ్మిన వాళ్లది. వాళ్ళది వాళ్లకే ఇవ్వాలి.
అలా రామయ్య తన నిజాయితీతో ఆ భూమి తనవాళ్లకి ఎవరు అమ్మారో వెతకసాగాడు. పాతవాళ్లను గుర్తుచేసుకుంటూ ఊరి పెద్దలను అడుగుతూ వెతికాడు. చివరకు తెలిసింది ఈ భూమి గతంలో శ్రీరామ్ అనే వ్యక్తిదని, ఇప్పుడు అతని కుటుంబం పక్క ఊర్లో ఉంటుందని. రామయ్య వాళ్లని కలవడానికి వెళ్తాడు. రామయ్య వెంటనే ఆ ఊరు వెళ్లి ఆ కుటుంబాన్ని కలిశాడు. శ్రీరామ్ కొద్ది రోజుల క్రితమే చనిపోయాడు అని తెలుసుకుని అతని కొడుకు రఘుకి జరిగిన విషయం అంత చెప్పి నాణేల పేటిక చూపించాడు. రఘు నమ్మలేక అలా ఆశ్చర్యంతో నిల్చుండిపోయాడు.
మీకు దొరికితే మీకే కదా, కాని మీరు మాకెందుకు ఇస్తున్నారు?
ఆ భూమి మీదే, దాంట్లో దొరికినది మీదే. మనిషిగా నాకు నైతిక బాధ్యత ఉందని అనిపించింది. అందుకే మీది మీకు ఇవ్వాలనుకున్నాను. ఇచ్చేశాను.
రఘు ఆనందంతో ఆ పేటిక తీసుకున్నాడు. కాని తన మనసులో రామయ్యపై గౌరవం మరింత పెరిగింది. తాను ఆ నాణెల్లో ఒక భాగాన్ని రామయ్యకి ఇవ్వాలనుకున్నాడు. కాని రామయ్య నిరాకరించాడు.
నిజాయితీకి పారితోషికమా? నాకు ఆ భగవంతుని దయవల్ల తినడానికి తిండి ఉంది, కష్టపడి పనిచేసే స్థోమత ఉంది. దీనికంటే నాకు ఇంకేమీ అవసరం లేదు.
ఆ వార్త ఊర్లో అంతా పాకింది. రామయ్య మంచి మనిషిగా పేరు సంపాదించుకున్నాడు. ఒకరోజు జిల్లా కలెక్టర్ ఆ ఊరికి వచ్చి ఈ విషయం గురించి విన్నాడు. వెంటనే రామయ్యను కలుసుకున్నాడు.
మీలాంటి నిజాయితీపరులు ఈ రోజుల్లో దొరకడం అరుదు. మేము మీలాంటి వారిని గుర్తించి సత్కరించాలి. అందుకే నేను మీకు సత్యవంతుడు అనే పురస్కారం ఇస్తున్నాను.
ఆ గుర్తింపు వల్ల రామయ్య పేరు జిల్లాలో మార్మోగింది. ప్రభుత్వ స్కూల్లో విద్యార్థులకు నిజాయితీ గురించి, ధర్మం గురించి చెప్పేందుకు అతడిని ప్రత్యేకంగా ఆహ్వానించారు.
రామయ్య అన్నయ్య, మీరు అంత బంగారం చూసాక కూడా దాన్ని మీరు ఉంచుకోకుండా వాళ్ళకి ఎందుకు ఇచ్చేశారు?
మంచి ప్రశ్న తమ్ముడు. బంగారం కన్నా మన ఇంటిలో నిద్రపోయే నిద్ర స్వచ్ఛంగా ఉండాలి. మన హృదయం ప్రశాంతంగా ఉండాలి. నిజాయితీ మనల్ని ప్రశాంతంగా నిద్రపోనిస్తుంది. అదే దోపిడీ మనకి నిద్ర లేకుండా చేస్తుంది. కాబట్టి ఎంత డబ్బు ఉంటే ఏం లాభం, ప్రశాంతమైన జీవితం లేనప్పుడు? నేను అందుకే వాళ్లది వాళ్ళకి ఇచ్చేశాను. ప్రశాంతంగా జీవిస్తున్నాను.
అతడి మాటలు అక్కడ ఉన్న చిన్న పెద్ద అందరినీ ప్రభావితం చేశాయి. రామయ్య తను సొంతంగా రైతుగా ఉండి నిజాయితీగా జీవితాంతం గౌరవంగా బ్రతికాడు. ఎందరికో ఆదర్శం అయ్యాడు.
నిజాయితీగా బ్రతకడం కష్టమే అయినా అలా బ్రతకడం గొప్పది. మన విలువలు మనకు అదృష్టాన్ని తీసుకురాగలవు. నిజాయితీకి విలువ ఎక్కువ, కాని ఈ కాలంలో అది కరువైంది.